ఎల్ఆర్ఎస్తో పెండింగ్ దరఖాస్తులకు పరిష్కారం. ప్రస్తుత ధరల ప్రకారం ఫీజులు చెల్లించాలి. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ స్పష్టీకరణ. అనుమతులు తీసుకు అనుమతులు తీసుకొని కోని లేఅవుట్లో స్థలాలు క్రమబద్ధీకరణకు ఇదివరకే దరఖాస్తులు చేసుకొని వివిధ కారణాలతో ఫీజులు చెల్లించని, అధికారులు అడిగిన దస్త్రాలు గడువులోగా సమర్పించని వారు ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్లో ఇప్పుడు మళ్ళీ క్రమబద్ధీకరించుకోవచ్చు. ఇందుకు సమీప సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రస్తుత విలువలు ప్రకారం ప్రకారం ఫ్లా ప్లాట్ విస్తీర్ణం మొత్తంపై నిర్దేశిత శాతం మేర ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ జారీ చేసిన ఉత్తర్వుల్లో ఈ విషయం స్పష్టం చేసింది. ఇందుకోసం ముందుకు వచ్చే వారందరి పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని పురపాలక, నగరపాలక, పట్టణాభివృద్ధి సంస్థల అధికారులకు అయితే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ఎల్ఆర్ఎస్లో ఐదు వేల చిల్లర లేఅవుట్లను క్రమబద్ధీకరించారు. మరో ఏడు వందల ఏడు అర్జీలను వివిధ కారణాలతో తిరస్కరించారు. రెండు వేల చిల్లర దరఖాస్తులకు సంబంధించి మరిన్ని వివరాలు అవసరమని సూచిస్తూ వెనక్కి పంపారు. ఇంకా దాదాపు పద్దెనిమిది వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. నోటీసులు ఇచ్చిన క్రమబద్ధీకరణ ఫీజులు చెల్లించకపోవడం, అడిగిన పత్రాలు సమర్పించకపోవడంతో అవి అప్పట్లో పరిష్కారం కాలేదు. దీంతో పట్టణాభివృద్ధి సంస్థలు వాటిని పక్కన పెట్టాయి. కూటమి ప్రభుత్వం తాజాగా అమలు చేస్తున్న ఎల్ఆర్ఎస్లో పెండింగ్ దరఖాస్తులు పరిష్కరించే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక వీటి మాట ఏమిటంటే, లేఅవుట్లో ఫ్లాట్లు క్రమబద్ధీకరించే క్రమంలో పట్టణాభివృద్ధి సంస్థలు జారీ చేసిన నోటీసులపై పలువురు మొదట పూర్తిగా ఫీజులు చెల్లించలేక కూడా చెల్లించాక కూడా రెండోసారి మళ్ళీ అదనపు మొత్తం మొత్తాల కోసం అధికారులు తాకీదులు అయితే పంపారు. మొదట నిర్ణయించిన ఫీజులో తప్పులు దొర్లాయని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆస్తుల విలువల ప్రకారం అదనపు మొత్తాలు చెల్లించాలని నోటీసులో పేర్కొన్నారు. ఇంకొన్ని చోట్లేమో లేఅవుట్లో ఓపెన్ స్పేస్, డెవలప్మెంట్ ఛార్జీలు చేర్చలేదని మరోసారి తాకీదులు ఇచ్చారు. విశాఖపట్నం, తిరుపతి, మచిలీపట్నం, అనంతపురం, కర్నూలు, రాజమహేంద్రవరం, నెల్లూరు, ఒంగోలు తదితర ప్రాంతాల్లో చాలామంది రెండోసారి చెల్లించలేదు. దీంతో క్రమబద్ధీకరణ ప్రక్రియ అధికారులు అప్పట్లో పక్కన పెట్టారు. వేల సంఖ్యలో ఉన్న ఆనాటి వారంతా అలాంటి వారంతా ఇప్పుడు ముందుకు వస్తే ప్రస్తుతం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ధరల ప్రస్తుతం ధరల ప్రకారమే ఫీజులు చెల్లిసి చెల్లించితే సరిపోతుందని వాటికి సంబంధించి క్రమబద్ధీకరిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇప్పటికి ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు చేయించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.